అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ప్రకాశం జిల్లా చీరాల నుంచి బ్రదర్ శ్రీను గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam సంబంధించిన నలభై కోడి పుంజులను అయితే అమ్మగానే చూపించడం జరుగుతుందండి. కానీ ఈ వీడియోలో కేవలం ఏడు కోడి పుంజుల యొక్క ఫోటోలు మాత్రమే పెట్టడం జరిగింది. మీకు మాత్రం ఒకవేళ బల్క్గా పది ఇరవై కోడి పుంజులు కావాలంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేస్తే బ్రదర్ అయితే మీకు వాటి యొక్క ఫొటోస్ అండ్ వీడియోస్ సెండ్ చేస్తా అని చెప్పారు పర్సనల్గా. ముందుగా వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, వీటి యొక్క ఎత్తు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని చెప్పి అయితే బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి పది నెలల నుంచి పదమూడు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉన్నాయని చెప్పి అయితే బ్రదర్ అని చెప్తున్నారు. ఈ కోడిపుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి మూడు కేజీల పైనే ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేయండి. అలాగే వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్టయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఎనిమిది వేల నుంచి పదిహేను వేల మధ్యలో వీటి యొక్క ధరలు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ దగ్గర అయితే ఎప్పుడు కూడా నలభై కోడిపుంజులు అవైలబుల్గా ఉంటాయని చెప్పి అయితే బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి శ్రీను గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లా చీరాల. Thank you అండి. Thank you for supporting K K Farms.